శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇదానీం వయం సర్వే బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమే 82శతతమ శ్లోకే ప్రవిశామః. 182వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్త్రిపుర సుందరి. ఆబాలగోప విదిత ప్రథమం, సర్వానుల్లంఘ్య శాసన ద్వితీయం, శ్రీచక్రరాజ నిలయ తృతీయం, శ్రీమత్త్రిపుర సుందరి చతుర్థం. చతుష్పది అయం శ్లోకః. ఆబాలగోప విదిత, ఆబాల గోప విదిత, ఆసమంతాత్ బాలానాం గోపానాం విదిత శ్రీదేవి ఆబాలగోప విదిత. బాలురు దగ్గర నుంచి గోపాలుర వరకు అందరికీ అమ్మవారి గురించి తెలుసు. అమ్మవారి గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు? కశ్చిదపి నాస్తి, ఎవరూ లేరు. ఆబాల గోపాలం అనేది ఒక జాతీయం, పిల్లల నుంచి పెద్దల వరకు అని అర్థం, అజ్ఞానుల నుంచి జ్ఞానుల వరకు అని కూడా అర్థం ఉంది. అందరికీ కూడా అమ్మవారి విషయం తెలుసు, అమ్మవారి విశేషమైన తత్వం తెలుసు. పండితుల నుంచి పామరుల వరకు అమ్మవారికి తెలియని వాళ్ళు ఎవరున్నారు? కారణం, యా దేవి సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, ప్రాణరూపేణ సంస్థిత. ఆ మూడు లేని వాళ్ళు ఉన్నారా? అందుకనే మనకు స్కాంద పురాణంలో ఒక విషయం చెప్పారు.
తామహం ప్రత్యయ వ్యాజాత్ సర్వే జానంతి జంతవః అని చెప్పారు స్కాంద పురాణంలో దేవి మహాత్మ్య గురించి చెప్తూ. తాం అహం ప్రత్యయ వ్యాజాత్ సర్వే జానంతి జంతవః. ఏ అమ్మవారిని గురించి అయితే సమస్త జీవులకు తెలుసునో అటువంటి ఆ అమ్మవారిపై నాకు విశ్వాసం ఉన్నది, భక్తి ఉన్నది. అలాంటి అద్భుతమైన నామం ఆ బాలగోప విదిత. తర్వాత సర్వానుల్లంఘ్య శాసన, సర్వాన్ ఉల్లంఘ్య శాసన, సర్వాన్ ఉల్లంఘ్య శాసన, సర్వ అనుల్లంఘ్య శాసన, సర్వ అనుల్లంఘ్య శాసన తదేవ సమీచీనం భవతి. సర్వేషాం యస్యాః శ్రీదేవ్యాः శాసనం అలుంఘనీయం భవతి, అనుల్లంఘనీయం భవతి, సా సర్వానుల్లంఘ్య శాసనా భవతి. ఏ అమ్మవారి యొక్క శాసనం ఎవరికీ కూడా అతిక్రమించరానిదో, అమ్మవారి శాసనాన్ని ఎవరు అతిక్రమించలేరు గనక సర్వ అనుల్లంఘ్య శాసన, అది అమ్మవారి తత్వం. హరిహర బ్రహ్మాదులైనా సరే అమ్మవారి శాసనాన్ని అనుసరించవలసిందే. కారణం వారికి కూడా అమ్మవారే కదా శక్తినిచ్చేది. హరిహర బ్రహ్మలకు ఆ శక్తినిచ్చింది కూడా అమ్మవారే. అందరికంటే విశేషమైన రూపం కలిగినటువంటి అమ్మరూపం, అమ్మవారి రూపం, బృహద్ రూపం, బృహత్తత్వం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుడమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడు బారడి బుచ్చనయమ్మ తన్నులోనమ్మిన వేల్పురమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని ఆ జగన్మాతను కనకదుర్గాదేవిగా భావించి వర్ణించాడు సహజ కవి పండితుడు మహాభక్తుడు పోతనామాత్యుడు ఆంధ్ర మహాభాగవత ఆంధ్రీకరణ ప్రారంభంలో. అందుచేత అందరికంటే విశిష్టమైన శక్తి కలిగిన వారు అమ్మవారి శాసనాన్ని అందరూ అనుసరించవలసిందే.
శ్రీచక్రరాజ నిలయ, శ్రీచక్రరాజ నిలయ. ఇంతకుముందు మనం ఒక మంత్రంలో చెప్పుకున్నాం త్రిఖండేశి అని. శ్రీచక్రార్చన ఖండం, శ్రీదేవి శ్రీ విద్యా జపఖండం, శ్రీదేవి పూజాఖండం, మూడు. అందులో ప్రారంభం ఏమిటి? శ్రీచక్రం. మనకు ఉత్తర పీఠికలో చెప్తారు, శ్రీచక్రాన్ని పూజించాలి, శ్రీ విద్యా మంత్రాన్ని ఉపాసించాలి, శ్రీదేవి పూజను చేయాలి. చక్రార్చన, మంత్రోపాసన, దేవీ పూజ. అందులో ప్రధానమైనది మొదటిది శ్రీచక్రార్చన. అంచేత అమ్మవారు ఎక్కడ ఉంటారు? శ్రీచక్రరాజ నిలయ. రాజానామ శ్రేష్టం, శ్రేష్టం శ్రీచక్రరాజ నిలయమ నిలయం. నిలయం అంటే ఏమిటండి? శ్రీచక్రరాజ నిలయం అంటే శోభాయుత శ్రేష్ఠ చక్రం. అంతకంటే మించిన చక్రం ఏం లేదు. అన్ని చక్రాల్లో విశేషమైన చక్రం శ్రీచక్రం. అది అమ్మవారికి నిలయం, అమ్మవారి నివాసం. అంటే ఏం చెప్పారు? శ్రీచక్రరాజ నిలయ. శ్రీచక్రరాజమే అమ్మవారి నిలయము, విశేషమైన నివాసము. శ్రీచక్రరాజవాసిని, శ్రీచక్ర నివాసిని. శ్రీచక్రంలో అమ్మవారు ఉంటారు. శ్రీచక్రరాజమే నిలయము అమ్మవారికి. నిలయం అంటే మందిరము, ఆవాసము, నివాసము. శ్రీమత్ త్రిపుర సుందరి, శ్రీమత్ త్రిపుర సుందరి. త్రయాణం పురాణాం అధిపతి త్రిపురాసుర సంహారక పరమేశ్వర. తారకాసురుడి కొడుకులు ముగ్గురున్నారు. బ్రహ్మ గురించి తపస్సు చేసి స్వర్ణపురం, రజతపురం, తామ్రపురం నిర్మించుకున్నారు. వాటికి రెక్కలుంటాయి. ఎక్కడ యజ్ఞయాగాలు జరుగుతుంటాయో, ఎక్కడ గోబ్రాహ్మణులు ఉంటుంటారో, ఎక్కడ ఆశ్రమాలు ఉంటుంటాయో అక్కడ వాలుతూ ఉండేవాళ్ళు. ఆ పురం వాలుతుంది. స్వర్ణపురం, రజతపురం, తామ్రపురం. అందులో రాక్షసులు ఉంటుంటారు.
ఎప్పుడైతే పొరం పడిందో కింద ఉన్న వాళ్ళందరూ కూడా మరణిస్తారు. వాళ్ళందరినీ భక్షించేస్తారు ఈ రాక్షసులు. దేవతల కోరికపై, బ్రహ్మదేవుడి యొక్క ప్రార్థనపై పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేసేసాడు. అప్పుడు త్రిపురాల్లో ఉన్న అందరూ కూడా స్వామివారిని కీర్తించారు. సుతరాం ఆద్రియతే ఇది సుందరః. సుతరాం ఆద్రియతే, బాగుగా ఆదరించబడ్డాడు కనుక సుందరః అంటారు. అసలు భావం అది. సుందరతానామ కా భవతి? సుందరత్వం అంటే ఏమిటి? సుతరాం ఆద్రియతే ఇది సుందరత, బాగుగా అందరి చేత ఆరాధించబడేదే సుందరత. సుందరతాయా భావ సౌందర్యం. అది సౌందర్యం అంటే అందరూ ఆరాధించేది. జనని, లోకజనని, జగదంబ, సౌందర్య లహరి, ఆ అమ్మవారి యొక్క విశేషమైన సౌందర్య తత్వాన్ని ఆరాధించిన వాళ్ళు ఎవరున్నారు? అది ఇక్కడ అర్థం. శ్రీమత్ త్రిపుర సుందరి, స్వర్గ మర్త్య పాతాళాలన్నింటిలో కూడా అమ్మవారు ఆరాధించబడుతుంటారు సౌందర్య లహరి కనుక. ఓం ఐం హ్రీం శ్రీం ఆబాలగోపవిదితాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వానుల్లంఘ్య శాసనాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీచక్రరాజనిలయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్ త్రిపుర సుందర్యై నమో నమః. స్వస్తి.